ఉండేవారం కాదు. ఈ రీతిగా మనము ఈరోజు ఇక్కడ బ్రతికి ఉండేవారం కాదు. కాబట్టి పిల్లరా, మనం గమనించవలసినటువంటి విషయాలు ఏంటయ్యా అనంటే, దేవుడు మనుషులను ఎంతో ప్రేమించాడు. అంతకంటే ముందుగా దేవుడు యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్లయితే, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం ఒకసారి ధ్యానం చేద్దాం. క్లుప్తమైన ధ్యానాన్ని మనం చేద్దాం. చాలా మర్మం కలిగినటువంటి మాటలు ఇవి. మనమందరం కూడా ధ్యానం చేసి ఆ దేవుని యొక్క రుచిని మనం ఎరుగుదాం.
మరియు యోహాను మూడో అధ్యాయం.
ఆ యోహాను రాసిన మూడవ అధ్యాయం పదహారవ వచనం,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
చిన్న ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మలను అత్యంత మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరంతైనా నమ్మకము కలిగిన దేవుడవు ప్రభువా. నీవే తరతరములకు ప్రభుడు అయి ఉన్నావు, నీవే తరతరములకు రాజు అయి ఉన్నావు. నీవు తప్ప మాకు ఈ లోకములో ఎవరు కూడా లేరు. మమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవారు, మమ్మల్ని దగ్గరికి తీర్చేవారు ఎవరు కూడా లేరు. కేవలం నీ ప్రేమ ఎంతో గొప్పది, నీ కరుణ ఎంతో గొప్పది. నీ కరుణ లేకపోయినా, మీ ప్రేమ లేకపోయినా మేము మీ జీవితం జీవించేవారము కాదు నాయనా. దేవానికి స్తోత్రాలు. ఇదిగోనైనా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదివారపు ఆరాధనలో, నూతన సంవత్సరపు మొదటి ఆదివారపు ఆరాధనలో మమ్మల్ని అందరినీ మీరు ఉంచారు. అందును బట్టి వందనాలు. దీవించండి, బలపరచండి. ప్రతి మనసుకి, ప్రతి హృదయానికి ఎటువంటి ఆహారం కావాలో, ఎటువంటి ఆహారాన్ని మీరు ఇస్తారో మీరు ఇచ్చి విరిచి వడ్డించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా ఒకసారి చెప్దామా? హల్లెలూయా. ఇక్కడ చెప్పాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ప్రేమించెను.
ఎంతో అంటే ఒక కేజీయో లేకపోతే ఒక ఒక సమ్ అంటే ఇంతవరకే, లేదంటే ఇంతవరకే ప్రేమించాడు, లేదంటే ఇంతే ప్రేమించాడు అని చెప్పలే. ఎంతో ప్రేమించాడంటే దానికి ఇన్ఫినిటీ అంటాం, లేదంటే చాలా, ఎంత అనేది మనం కొలవలేము. ఇది ఎంత అనేది మనం చెప్పలేము. ఇంత ఉంటుంది, ఎంత ఉంటుంది, లేకపోతే ఇంత పొడుగు ఉంటుంది, ఇంత వెడల్పు ఉంటుంది అని మనం చెప్పలేము. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే, ఎందుకు దేవుడు లోకాన్ని అంతగా ప్రేమించాల్సిన సమయం వచ్చింది, ఎందుకు అలాగును ప్రేమించాడంటే దేవుడు లోకమంతా కూడా పాడైపోయి ఉన్నట్లే పాడైపోయి ఉన్నది. లోకములో మనుషుల దగ్గర ఎక్కడ నీతి లేదు, న్యాయం లేదు. ఎక్కడ చూసినా అన్యాయం, ఎక్కడ చూసినా పాపం, ఎక్కడ చూసినా కుట్లాట్లు, ఎక్కడ చూసినా త్రాగుబోతనాలు, ఎక్కడ చూసినా వ్యభిచారాలు, ఎక్కడ చూసినా దేవుని మాటలు లేవు, ఉచ్చారణ అనేది లేదు. అందుకని దేవాది దేవుడు ఏం చేశాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ చూడండి, ఎందుకు లోకాన్ని ప్రేమించాడంటే ఈ లోకములో ఉన్న వారందరూ కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. అందుకని నిన్ను నన్ను మనల్ని ఈరోజు ప్రేమిస్తున్నాడు. ఒకవేళ ప్రేమించకపోతే, ఒకవేళ దేవుడు మన కోసం పుట్టకపోతే, ఒకవేళ దేవుడు మన కొరకు మన పాపముల కొరకు ఆయన మరణించకపోతే మనకి విముక్తి లేదు. మన పాపములు అలాగే ఉండేది, మనకి నిత్య ఉండదు, నిత్య జీవం ఉండదు. అందుకే ఇంగ్లీష్లో అంటాడు, ఎవర్ లాస్టింగ్ లైఫ్ ఇవ్వడానికి వచ్చాడు అంటాడు. That whosoever believeth in him should not perish but have everlasting life అని చెప్తాడు. అంటే ప్రతి వాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించును అని చెప్పారు. ఆయనను అనుగ్రహించెను. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము
ఆ సమరయ స్త్రీ.
నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మనము ఆయన ద్వారా, మొదటి యోహాను, యోహానికి మొదటి ఒకటి, రోమన్ రోమన్ వన్ ఉంటుంది. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వి అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్ష పరచబడెను. ఎందుకు దేవుడు లోకానికి తన కుమారుణ్ణి పంపించాడు? ఎందుకు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు అని అంటే, నీవు నేను మనమందరం నశించుకోవటం దేవునికి ఇష్టము లేదు. అందు నిమిత్తమే దేవాది దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. మన పాపములను తీసివేయడానికి పంపించాడు, మన దోషములను తీసివేయడానికి పంపించాడు. మన యొక్క శాపములు, మన యొక్క దోషములు, మన యొక్క దుర్మార్గమైనటువంటి పనులు అన్నిటినీ తీసివేయడానికి తన అద్వితీయ కుమారుణ్ణి పంపించారు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయనే ప్రభు అయిన క్రీస్తు.
హల్లెలూయా.
మరి ఏ నామములో నీకు రక్షణ లేదు.
కేవలము క్రీస్తు నామములో తప్ప మరి ఏ నామములో నీకు రక్షణ అనేది లేదు. You will not get any any other gods. అంటే నువ్వు ఏ నామములో కూడా నీకు రక్షణ లేదు. They are they are so many gods was there, but they they are not going to give you, they are not giving giving to you save అంటారు. అంటే నిన్ను ఎవరు కూడా రక్షించలేరు, ఎవరు నిన్ను రక్షించలేరు. అందుకంటాడు that the God sent his only begotten son into the world that we might live through him. అంటే కుమారుని లోకంలోనికి పంపెను, దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడును. ఎందుకు మన కోసం చనిపోవాలి? మనకి తెలియని వారితోనే మనం ఎంతగానో ప్రేమగా మాట్లాడతాం. మనకు తెలియని బంధువులతో కానీ స్నేహితులతో కానీ అప్పటికప్పుడు పరిచయమైనటువంటి వారితోనే చాలా ప్రేమగా మాట్లాడతాం, ఆప్యాయంగా మాట్లాడతాం. కానీ ఇంట్లో ఉన్న వారితో మనం ఆప్యాయంగా మాట్లాడలేము, ప్రేమగా మాట్లాడలేము. ఎందుకంటే ప్రేమ బయట ఉన్నంతసేపు నీవు చాలా ప్రేమ గల దాని అనుకుంటారు, లేదంటే నీవు మంచి ప్రేమ కలిగినటువంటి వాడు అని అని అనుకుంటారు. కానీ ఇంటిలో వచ్చిన తర్వాత నీ ప్రేమ ఏమైపోతుందంటే ప్రేమ బయటికి మాత్రమే పరిమితం అవుతుంది, కానీ లోపలికి పరిమితం అవ్వట్లేదు. అంటే బయట జనాలకు చూసేటట్లుగా నువ్వు ప్రేమిస్తున్నావు జనాల్ని, లేదంటే బయట జనాలు చూస్తున్నారని నీ భర్తను ప్రేమిస్తున్నావు, లేకపోతే నీ భార్యను ప్రేమిస్తున్నావు. కానీ ఇక్కడ చెప్తున్నాడు, ఈ ప్రేమలో ఎటువంటి కలంకం లేదు, ఈ ప్రేమలో ఎటువంటి కలంకం లేదని చెప్పాడు. హల్లెలూయా. ఈ ప్రేమలో ఎటువంటి కలంకం లేదు. అందుకే ఆయన అంటాడు, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారునికి లోకములోనికి పంపెను. ఎవరిని పంపాడంటే తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకం మీదకి పంపాడు. ఎందుకు పంపాడంటే లోకముని ఎంతగానో ప్రేమించాడు, ఎవరు నశించుకోవడం ఇష్టం లేదు. అందుకే తండ్రి కుమారుని పంపి ఆ కుమారుని ద్వారా తన యొక్క పనిని జరిగించుకోవడానికి ఈ లోకానికి కుమారుని పంపాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. హల్లెలూయా. ఈ మాట ఒకటి చాలదా నీ జీవితానికి? ఈ మాట చాలదా నీకు చెప్పడానికి? ఇక్కడ అంటున్నాడు, అయితే అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. తన ప్రేమను అంటే దేవాది దేవుడు ప్రేమించేటువంటి ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తున్నాడు. ఎలాగ వెల్లడిపరుస్తున్నాడు అంటే, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే, అంటే మనం బ్రతికి ఉన్నంత కాలం పాపపు బ్రతుకులోనే ఉంటాం. ఈ పాపములో నుండి విడిపించడానికి ఒక రక్తంలో కడుగుబడితేనే కానీ నీవు ఆ పాపములో నుండి విడిపించుకోవడానికి నీవు శుద్ధుడివి కావు. ఎందుకంటే చొక్కా బాగా మురికైంది, మనందరికీ తెలిసిన వాక్యమే. చొక్కా బాగా మురికైపోయింది. ఈ చొక్కా కొన్న మురికిపోవాలంటే చక్కగా సబ్బు సరుపు వేసి ఉతికి కంఫర్ట్ పెడితే చాలా చక్కని వాసన వస్తుంది. అంతేగాని ఈ మురికి చొక్కానే నువ్వు మరలా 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 వేసుకున్నావు అంటే నీ దగ్గర ఎవరు కూర్చోరు. ఎందుకంటే నీ దగ్గర మురికి వాసన వస్తుంది. అంటే నీవు చేసిన పాపములు కూడా మురికితో సమానం. ఎవరు నీ డిటర్జెంట్, ఎవరు నీ సోప్ అని అంటే యేసయ్యే నీకు డిటర్జెంట్గా. I mean it means ఏమంటారంటే ఆయన రక్తములో మన పాపములను మునిగి ముంచి మన పాపములను కడుక్కొని మనము పవిత్రులముగా రావాలి. హల్లెలూయా. మనం పవిత్రురాలుగా ఉండాలి అని అంటే మనము యేసయ్య రక్తములో కడుగుబడాలి. కడుగుబడిన వారికే పరలోక రాజ్యం ఉందని చెప్పారు. కడుగుబడకపోతే పరలోక రాజ్యం లేదు. ఉతికితేనే మనం బట్టలు వేసుకొని వెళ్తాం, ఉతకపోతే వేసుకొని వెళ్దాం. ఒకవేళ ఒకటి రెండు రోజులు అయిందనుకో, వేరే ఊరు వెళ్ళారనుకోండి, అదే శారీ మీద అదే చొక్కా మీద ఒక రెండు రోజులు ఉన్న తర్వాత ఎట్లా ఉన్నది? చెమట వాసన, తర్వాత ఉప్పు సార్లు వస్తాయి, తర్వాత నువ్వు నీ దగ్గర ఎవరు కూర్చోరు, నీది నీకే వాసన వస్తుంది, నీది నీకే వాసన వస్తుంది. మరి ఏం చేయాలి అంటే ఈ ఈ చొక్కాని శుభ్రం చేసినట్లుగా, ఈ చొక్కాని శుభ్రం చేస్తే ఎంత తెల్లగా మళ్ళీ మెరిసిపోతుందో, అలాగే నీ పాపాలు కడిగితే నీవు అలాగ మెరిసిపోతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మెరిసిపోవాలంటే యేసయ్యలోనికి రావాలి. ఏదో ఒక రోజు వచ్చి, రెండో రోజు వచ్చి, మూడో రోజు మానుకుంటే ఇది దేవుని భక్తి కాదు, ఇది దేవుని భక్తి కాదు. దేవుడు ఇలాగ చెప్పట్లేదు అని అని అంటున్నాడు. తనను ఎందరు అంగీకరించురో అన్నాడు ఆయన. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకా పాపులుగానే ఉన్నాం, పాపపు జీవితంలో బ్రతుకుతా ఉన్నాం, పాపం అనే మురికిలో పొరలాడుతున్నాం. ఈ పంది ఎలాగైతే బంగారు కమ్మి పెట్టినా, పంది ముక్కున బంగారు కమ్మి పెట్టినా అది మరలా బురదలోనికి వెళ్తుంది, అది మరలా బురదలోనికి వెళ్తుంది. ఎందుకంటే దానికి ఆ బురద చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆ బురదలోకి వెళ్తేనే దానికి హాయిగా ఉంటుంది.
బాప్తిజం తీసుకునేటప్పుడు పాస్టర్ గారు అడుగుతారు. ఏమని అడుగుతారు? నిజంగా నువ్వు దేవుని కొరకు నిలబడతావా, పడిపోతావా? నీ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా, లేకపోతే ఎవరైనా నిన్ను బలవంతం చేశారా అని అడుగుతారు. అవునా? అడుగుతారు కదా, అడుగుతారు. ఇక దేవుడి కొరకు చిరకాలం నేను జీవిస్తావా అని అంటే జీవిస్తానని చెప్పి ఆ బాప్తీసం తీసుకొని, అంటే ఈ బాప్తీసానికి గల ముఖ్య కారణం ఏంటయ్యా అని అంటే, ప్రభు అయిన యేసు ప్రభు వారు యోహాను గారి చేత బాప్తీసం తీసుకున్నారు, నీటిలో బాప్తీసం తీసుకున్నారు, ఆయన పవిత్రపరిచారు. అంటే సాదృశ్యంగా మనం కూడా యేసు ప్రభు వారే బాప్తీసం తీసుకున్నాడు కాబట్టి మనం కూడా బాప్తీసం తీసుకోవాలి. హల్లెలూయా. ఆయనే తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు. ఆయన మన పాప రోత శిక్షలన్నిటిని అనుభవించారు, అన్నీ తీసుకున్నాడు. అన్నీ తీసివేసుకొని నిన్ను పాప రహితుడిగా చేశాడు, నిన్ను నిందారహితుడిగా చేశాడు. నిన్ను ఏ శాపంలోనికి నిన్ను నడిపించలేదు, ఏ పాపంలో నిన్ను పడవేయలేదు, ఏ కొట్టంలో నిన్ను పడవేయలేదు, ఏ పాతాళానికి నిన్ను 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 పాతాళానికి ఎక్కడా నిన్ను ఇవ్వలేదు. కానీ నీవు చేసే క్రియల వల్ల, నీవు చేసేటువంటి పాపముల వల్ల నీవు మరలా గోతిలోనికి పడతా ఉన్నావు, నీవు మరలా వెనక్కి తిరిగిపోతా ఉన్నావు, వెనక్కి వెళ్ళిపోతా ఉన్నావు, వెనక్కి వెళ్ళిపోతా ఉన్నావు. సాతాను అనేకమైన బంధకాలు వేసి నిన్ను వెనక్కి లాగుతా ఉంటది. ఇదిగో ఓ వెయ్యాలి చర్చికి ప్రతి ఆదివారం పోవాలా? నిన్ననేగా క్రిస్మస్ అయిపోయింది, మళ్ళీ ఆదివారం చర్చి వచ్చింది. మొన్ననేగా న్యూ ఇయర్ అయిపోయింది, మళ్ళీ ఆదివారం చర్చికి వెళ్ళాలా, కూర్చోవాలా అని అని అంటా ఉంటుంది సైతాన్. అది వాడు చేసేటువంటి పనులు. ఒక పాటలు పాడటానికి గొంతివ్వడు, నడవటానికి కాళ్ళు ఇవ్వడు చర్చికి రావడానికి. ఇంకా బాగోలే బాగోలేకుండా పెడితే ఇంటి దగ్గర పడుకుంటారు, ఇంటి దగ్గర ఉంటారని చెప్పి బాగోలేకుండా పెడతాడు. అది ఎవరి పని? సాతాను పని. సాతాను పని చాలా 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 చేస్తాడు. ఎలాగంటే మనం అనుకుంటాం, నిజంగా నాకే వచ్చిందిలే, ఆహా ఇంక ఈ వారం చర్చికి పోతే వచ్చే వారం పోదాంలే అని అని అనిపిస్తుంది. కానీ అలా అనిపించేది ఏంటో తెలుసా? సైతాన్ నిన్ను ఏం చేస్తుందంటే నిన్ను పట్టుకొని, హే పొయ్యాలి చర్చికి ఊరుకో, ప్రతిరోజు పోతారా అనని అంటారు. ఇక్కడ చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషుల మనుషులకు భూమి దేవునికి స్తోత్రము చేయుచుండెను. స్తోత్రము చేయుచుండెను.
Glory to the God in the highest and on earth peace, goodwill toward men. అంటే సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను అని రాయబడింది బైబిల్. మనము దేవుని నామాన్ని గురించినటువంటి మహిమను చేయాలి. దేవుని నామాన్ని గురించినటువంటి స్తుతియాగం మనం చేయాలి. ఆయనకే మహిమ కలుగును గాక అని చెప్పాలి. అందుకే యోనా గారు, యోబు గారు అంటారు, సమస్తం కోల్పోయినప్పుడు అంటాడు, ఏమని అంటాడంటే ఏమని అంటాడంటే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయింది, దేవుని నామానికే మహిమ కలుగును గాక అని చెప్తాడు.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. ఆయన స్తుతి కలుగును గాక.
చెప్పలు కొడదాం ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
చూసారా ఎంత చక్కగా చెప్పాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, లోకంలో ఉన్న మనుషులందరినీ ప్రేమించాడు. ఏ జాతి, ఏ భేదం, ఏ కులం, ఏ మతం, ఎక్కడ ఏ మత భేదాలు, కుల భేదాలు ఏమీ లేవు. దేవుడు అక్కడ చెప్పాడు. ఏమని చెప్పాడు మనం ఒకసారి చూస్తే, ఏమని చెప్పాడు ఒకసారి అండి మళ్ళా మొదటి మూడవ యోహాను యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనం, యోహాను మూడు పదహారు. అక్కడ ఏమన్నాడంటే, మీకు మరలా ఇంకోసారి గుర్తు చేస్తాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ప్రేమించు
లోకమును అన్నాడు, కానీ దేవుడు ఫలానా వారిని ప్రేమించాడు, దేవుడు ఫలానా జాతి వారిని ప్రేమించాడు, దేవుడు ఫలానా కులాల వారిని ప్రేమించాడు అని ఎక్కడా రాయబడలేదు. బైబిల్లో ఏమని రాయబడిందంటే, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు అని రాయబడింది.
ప్రేమించు.
ప్రియులారా, ఇంకా మనం చూస్తే ఇంకా మనం చూస్తే ఇంకా చాలా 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 వాక్యాలు ఉన్నాయి. యోహాను సువార్త యోహాను రాసిన యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం మనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారునికి మహిమ మహిమ వలె మనము ఆయనను మహిమను కనుగొంటిమి.
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారునికి మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
ఎవరికి మహిమ కావాలి? దేవుని నామానికి మహిమ రావాలి. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల యెడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు అని రాయబడింది. తర్వాత యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఎవడను ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఈయనే దేవుని కుమారుడు అంటాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం, అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్యము భావమెట్టిదో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. ఇక్కడ మనం ఏం చేయాలయ్యా అంటే, దేవుడు కనికర పూర్ణుడు, కృపా సత్య సంపూర్ణుడై ఉన్నటువంటి మన దేవుని యొక్క ప్రేమను మనం రుచి చూడాలి అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అటువంటి ప్రేమను నిజంగా మనం పొందాలి అని అంటే దేవుని వైపు తేరి చూసినట్లయితే దేవుడు మనకు అటువంటి ప్రేమనిస్తాడు, అటువంటి కృపనిస్తాడు. ఆయన ఆయనే యుగయుగములకు రాజు అయి ఉంటాడు. ఆయనే అక్షయ దుర్గమై ఉంటాడు. నీ కుటుంబానికి, మన కుటుంబాలకి, అందరికీ ఆయనే కాపరిగా ఉంటాడు. ఆయన సర్వోన్నతమైన దేవుని కుమారుడు. ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. నీ పాపాన్ని తీసివేయడానికి వచ్చాడు. నీలో ఉన్న శాపాలు తీసివేయడానికి వచ్చాడు. నీలో ఉన్న కలంకములను తీసివేయడానికి వచ్చాడు. నీలో ఉన్న వ్యసనాలు తీసివేయడానికి వచ్చాడు. చెడు తలంపులు తీసివేయడానికి వచ్చాడు. నిన్ను మంచిగా, మంచి వ్యక్తిగా ఈ లోకంలో ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచడానికి వచ్చాడు. ఆత్మీయంగా నిన్ను ఎదగ చేయడానికి, నువ్వు ఒకవేళ బలహీనమైన స్థితిలో ఉంటే దేవుడు నిన్ను బలపరచడానికి దేవుని యొక్క ఆత్మనిచ్చి దేవుని యొక్క వాక్యము చేత నిన్ను నిలబెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మొదటిగా తను తాను రిక్తునిగా చేసుకొని ఆయన ఈ లోకానికి వచ్చి ఏం చేశారయ్యా అంటే మానవాళి కోసం ప్రాణం పెట్టారు. హల్లెలూయా. సర్వ మానవాళి కోసం ప్రాణం పెట్టాడు. నీవు నేను ఈరోజు సజీవంగా ఉన్నాము అని అంటే దానికి కారణం దేవుని యొక్క ప్రేమ. ఆ ప్రేమ లేకపోతే మనం జీవించే వాళ్ళం కాదు. ఆ ప్రేమ లేకపోతే మనలో ప్రేమ ఉండదు. మనం ఒకరినొకరు కొట్టుకునేవారం, ఒకరినొకరు తిట్టుకునేవారం. దేవుని ప్రేమ నీలో ఉంటే నిజంగా నీవు అలాగ చేయవు. దేవుని ప్రేమ నీలో ఉంటే నీవు నిజంగా అలాగా లోకస్తురాలిగా లేదంటే లోకస్తుడిగా నువ్వు బిహేవ్ చేయవు. ఒక మాట అంటే సర్దుకోవడం నేర్చుకోవాలి. ఒక మాట అంటే దేవుడు ఉన్నాడులే, దేవుడు చూసుకుంటున్నాడు అన్న అన్న కోణంలో నీవు ఉండాలి. కానీ నువ్వెంత, అదెంత, ఇదంతా అని మాట్లాడటానికి నీకు రైట్స్ లేవు. You do not have any rights to to form or otherwise you want to speak. You do not have any rights. The God was seeing you. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ప్రతి వానికి అని అంటాడు కదా, ప్రకటన గ్రంథంలో అంటాడు, వాని వాని క్రియల ప్రకారము వానికి జీతం ఇస్తానని చెప్పాడు. నీవు ఉంటే మంచిగా చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా ఉండు, నువ్వు వెచ్చని స్థితిలో ఉండదని చెప్పాడు దేవుడు.
ఒకటి ఉంటే లోకంలో ఉండు, లేకపోతే దేవునితో ఉండు. నాకు దేవుడు కావాలి, లోకము కావాలంటే ఇవి చల్లవు. కాబట్టి పిల్లలు, మనం ఏం చేయాలని అంటే దేవునితో నీవు ఉన్నప్పుడు దేవుని నీ మీద సమాధానం కలిగి ఉండాలంటే, దేవుడు నీతో మాట్లాడాలి అంటే దేవునితో దేవుని కొరకు నీవు జీవించాలి. దేవునితో నీవు సాగిపోయినట్లయితే, దేవుని కొరకు నీవు నిలబడినట్లయితే దేవుడు నిన్ను సదాకాలం ఆయన సన్నిధిలో ఆయన కుమారునిగా ఆయన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తా ఉన్నాడు. నా ప్రియ కుమారుడు నా దగ్గరికి రా అని, నా ప్రియ కుమార్తె నా దగ్గరికి రా అని ఆయన పిలుస్తా ఉన్నాడు. సో మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి వెళ్ళే వారిగా మనం ఉండాలి, దేవుని దగ్గరికి నడిచేవారిగా మనం ఉండాలి. ఒక ఆదివారం మనకు కుదరలేదు, రెండో ఆదివారం రావాలి. అంతేగాని ఒక ఆదివారం కుదరలేదు, రెండో ఆదివారం కూడా ఏం పోదాంలే, మూడో ఆదివారం ఏం పోదాంలే, నాలుగో ఆదివారం ఏం పోదాంలే అన్నట్లుగా ఉండకూడదు. నువ్వు ఎవరికి బాకీ తెలుసా? పాస్టర్ గారికి బాకీ కాదు, దేవునికి బాకీ. దేవుడు ప్రతిదీ చూస్తూ ఉంటాడు. ఆయన కన్నుల నుండి చూస్తాడు, చెవుల నుండి వింటాడు, అన్నీ చేసేటువంటి వాడు ఆయన. ఆయన సర్వోన్నతమైన దేవుని కుమారుడు అని ఇలా రాస్తాడు కదా పాట. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారల, ప్రయాసపడి భారము మోయువారల, ప్రభుని చెంతకు పరుగిడ వేగం, ప్రభుని చెంతకు పరుగిడ వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమును, నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమును, నేనే కాకింకెవ్వరు లేరని, నేనే కాకింకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే, ఆయన రాకడ త్వరలో ఉన్నది. ఆరు వందల అరవై ఆరవ ముద్ర ఆల్రెడీ ఇంప్లిమెంట్లో ఉంది, ఆల్రెడీ వచ్చేసింది. ఒకతను ఈ ఆరు వందల అరవై ఆరు ముద్రను ఇక్కడ వేయించుకొని షాపింగ్ చేస్తున్నాడు, కార్ డోర్ ఓపెన్ చేస్తున్నాడు. అంటే దేవుని రాకడ అతి సమీపంగా ఉన్నది. కాబట్టి దయచేసి మనం ఏం చేయాలంటే, దేవుని సన్నిధిలో ఉన్న నీవు నేను ఏం చేయాలంటే, దేవుని కొరకు దేవుని కొరకు ప్రయాసపడి, దేవుని కొరకు ఎవరికైతే దేవుని వాక్యం తెలియదో, ఎవరైతే నమ్మకుండా ఇంకా బాప్తిసం తీసుకోకుండా దేవుని సన్నిధిలో ఉంటారో వారిని మనం ప్రోత్సహించి నమ్మి బాప్తిసం తీసుకుంటే పరలోక రాజ్యం ఉంటుందని వారికి మనం చెప్పేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని మన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మలను అత్యంత మిగులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరెంతైనా గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, సర్వోన్నతుడవు నీవే. దేవానికి వందనాలు. లోకమును ఎంతగానో ప్రేమించారు, ఈ లోకానికి మా కొరకు వచ్చారు. మమ్మలను ప్రభువా మీతో పాటు కొనిపోవడానికి సిద్ధపరుస్తున్నందుకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు. ఇంతవరకునైనా నీ సన్నిధిలో నీ సంఘములు మీరు మమ్మల్ని అందరినీ నిలబెట్టుకున్నారు. ఇంకను ప్రభు ఈ నడిగడ్డ గ్రామాన్ని, నడిగడ్డ సంఘస్థులను, సంఘ బిడ్డలను, విశ్వాసులను అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే నడిగడ్డ గ్రామంలో ఉన్నారు వారందరికీ రక్షణ మారు మనసు మీరు దయచేయండి. వారందరి మీద నీ యొక్క కరుణ, నీ యొక్క కటాక్షము ఉంచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. హల్లెలూయా చెప్తారు ఒకసారి. నిద్ర.